Welcome to BNR properties. Present మనకు ఒక 4 కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఇళ్ల మధ్యలో ఉన్నాయి, మంచి లొకేషన్లో ఉన్నది. సో మనకు ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నాము. అలాగే మనకు 50 to 60% bank loan కూడా తీసుకోవచ్చు. సో ఇల్లులు ఎక్కడున్నాయి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేది క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లులండి. మనకు 100 100 100 గజాల్లో 4 ఇల్లులు కన్స్ట్రక్షన్ చేశాము. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనం చూసుకోవచ్చు. ప్రజెంట్ మనము కార్ పార్కింగ్లోకి ఎంటర్ అయ్యామండి. కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ స్టెప్స్ కింద మనకు వాష్రూమ్ ఇచ్చారు. అలాగే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. సో మనకు రెండు ఇచ్చారండి, వాష్రూమ్ ఇచ్చారు, వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు. ప్రజెంట్ మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ కాగానే సో మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ విండో పక్కన మనకు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. సో అలాగే మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ అలాగే సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో కూడా మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో. ఇది టీవీ యూనిట్. సో మనకి ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. సో అలాగే మనకు ఇక్కడ పూజా రూమ్ కూడా ఇచ్చారండి. మనకి ఇటు సైడ్ వాళ్ళకు చిన్నగా పూజా గది కూడా మనకి ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ సేమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మనకు సేమ్ దీంట్లో కూడా మనకు వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ నుంచి ఒక డోర్ కూడా ఇచ్చారు.
టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది 100 గజాల ఇల్లు అండి. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, 2BHK house. So మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఇచ్చారు. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 68 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే మనకు ఇంటి దగ్గర నుండి జస్ట్ మనకు ఒక 800 మీటర్ డిస్టెన్స్లో 800 మీటర్ డిస్టెన్స్లో మనకు చెంగిచెర్ల మెయిన్ రోడ్ ఉంటుందండి. సో మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు వరంగల్ హైవే వస్తుంది. సో మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుండి 5 నిమిషాలకు ఒక బస్సు ఉప్పల్, అలాగే మనకు సికింద్రాబాద్, దిల్సుఖ్ నగర్, అలాగే మనకు ఎల్బీ నగర్, అమీర్పేట్, బోరబండ, కుక్కట్పల్లి. సో ఏ ఏరియాకైనా సరే 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది ఇక్కడ నుండి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి కేవలం 6 నిమిషాల్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చేరుకోవచ్చు అండి. బేసిక్గా చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే సో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, అలాగే మనకు ఇక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగ ఉందో సేమ్ యాజ్ టీజ్గా మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్ద రైల్వే స్టేషన్ కట్టారు. మనకు ఫ్యూచర్లో మ్యాక్సిమం ట్రైన్స్ అన్ని ఆల్రెడీ ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతున్నాయి, ఇక్కడికే ఎండ్ అవుతున్నాయి. ఇంకా కూడా మనకు ఫ్యూచర్లో మ్యాక్సిమం ట్రైన్స్ అన్ని ఇక్కడి నుంచే వెళ్తాయండి. అందుకోసం ఈ ఏరియాలో మనకు ప్లాట్లు కానీ ఇల్లులు కానీ మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. రేట్లు కూడా తొందరగా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి కేవలం 14 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. 14 నిమిషాల్లో ఇల్లు దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.